అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో కోవా బొబ్బట్లండి. ఈ విధంగా చెయ్యండి, నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయినట్టు చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా చేశారంటే బయట ఎప్పుడు తినరు, అంత రుచిగా ఉంటాయి. ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎక్కువగా ఇంట్లో ఇలా చేస్తుంటాను. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి ఈ బొబ్బట్లు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మృదువుగా చా అన్ని బొబ్బట్లు కూడా పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక రెండు కప్పుల మైదా తీసుకుంటున్నానండి. మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, కానీ దీనికి మైదా అయితేనే బాగుంటాయండి, చక్కగా చాలా బాగుంటాయి. అందుకనే నేను మైదా తీసుకుంటున్నాను. దీంట్లో ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. వేసుకోకపోతే పైన పిండి అనేది కొద్దిగా చప్పగా టేస్ట్ అనేది కరెక్ట్గా రాదు. ఒక చిటికెడంతా వేసుకుంటే బాగుంటుంది. ఇది కలర్ కోసమే కొద్దిగంత పసుపు వేస్తున్నానండి, కొద్దిగా లైట్ కలర్ కోసము వేసి ముందుగా ఈ పొడి పిండిని ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి కాకుండా ఎంతైతే పడతాయో చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి అనేది కొద్దిగా మెత్తగానే కలుపుకోండి. ఇలా కొద్దిగా గట్టిగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా అంత నెయ్యి వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా మర్దన చేస్తున్నట్టుగా కలుపుకోవాలి పిండిని. అలాగైతే చక్కగా వస్తాయి. అలాగే బొబ్బట్లు కూడా చక్కగా పొంగుతూ మెత్తగా వస్తాయండి. ఇలా కలుపు ఈ పిండిని మాత్రం ఇలా ఖచ్చితంగా కలుపుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి పెద్దది మందపాటి కడాయి పెట్టుకొని ఒక రెండు లీటర్ల ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి నేనైతే. తీసుకొని ఈ పాలని మొత్తము గట్టిపడే వరకు ఇలా మరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోండి. ఇలా గట్టిపడిన తర్వాత దగ్గరుండి కలుపుకుంటా ఇలా మొత్తం గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, సైడ్లదంతా ఇలా అనుకుంటా స్టార్టింగ్ ఏమో మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా గట్టిపడిన తర్వాతనేమో దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఆ సైడ్లదంతా ఇలా లోపలికి అనుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం గట్టిపడాలి. ఇది కోవాలాగా మంచిగా రెడీ అవ్వాలండి, మొత్తం గట్టిగా అవ్వాలి. ఇలా అయిన తర్వాత చూడండి, ఇలా కింద దించి చల్లార్చాను. చల్లారిన తర్వాత ఈ విధంగా చూడండి ఉంది చూడండి. ఇలా ఉన్నదాన్ని ఇప్పుడు దీంట్లో మొత్తం గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఆ కోవాని కొద్దిగా కూడా నీళ్ళలాగా ఉండొద్దు, కొద్దిగా కూడా పాలలాగా అలాగే ఉండకూడదు. ఇలా గట్టిగా అయిన తర్వాత కింద దించి చల్లారిన తర్వాతనే మీరు టేస్ట్కి తగినంత చక్కెర వేసుకోవచ్చండి. అరకప్పు నుండి ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పుకి కొద్దిగా అంత తక్కువ వేసానండి. చక్కెర వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఇలా చక్కెర వేసిన తర్వాత మీరు ఇలా గట్టిగా ఉంది అనుకుంటే అలాగే డైరెక్ట్ అయినా చేసుకోవచ్చు, లేదా కొద్దిగా లూజ్గా అయిందండి నాకు, అందుకని మళ్ళీ పొయ్యి పైన పెట్టి ఉడికిస్తున్నాను మొత్తం గట్టి పడే వరకు.
ఇలా కలుపుకుంటూ ఇలా చక్కెర వేసిన తర్వాత మళ్ళీ పొయ్యి పైన పెట్టి ఉడికించేటప్పుడు దగ్గరుండి కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలండి. ఇలా మంచి కలర్ చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుందండి ఇలా ఉడికేటప్పుడు ఈ కోవా అనేది. ఇలా గట్టి పడిన తర్వాత కింద దించి మళ్ళీ చల్లార్చుకోవాలి. ఇలా ఈ కడాయికి వెడల్పుగా అని చల్లార్చుకోండి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత చూడండి, ఇలా మొత్తం గట్టిగా అయింది. ఈ పిండిని ఇలా ముందుగానే కలిపెట్టుకుంటే చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే బొబ్బట్లు మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా చేయితోని మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అంత పిండి తీసుకోవాలి. ఈ బొబ్బట్లు అనేది పెద్దగా చేసుకోవద్దండి, చిన్న చిన్నగానే చేసుకోవాలి. అందుకని కొద్దిగానే పిండి తీసుకోండి. తీసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా నేను అరిటాకు పైన చూపిస్తున్నానండి. అరిటాకు పైన కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చిన్నగా ఒత్తిన తర్వాత ఈ పిండి ముద్దని ముందుగా మనము కోవా చేసి పెట్టుకున్నాం కదా, ఆ కోవాని కొద్దిగా తీసుకోవాలండి. ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా కోవా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారంటే ముద్దలాగా చక్కగా వచ్చేస్తుంది. కొద్దిగా తీసుకొని దీని మధ్యలో పెట్టేసుకొని ఆ పైన పిండి అనేది ఇలా మొత్తం క్లోజ్ చేయాలి. ఆ కోవాకి ఇలా క్లోజ్ చేసినట్టుగా ఇలా చేసి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. తర్వాత మళ్ళీ ఈ అరిటాకు పైనే ఇలా చిన్న బొబ్బట్లాగా ఒత్తేస్తున్నానండి. మీరు కవర్ పైన అయినా కానీ ఒత్తేసేయచ్చు. చక్కగా వచ్చేస్తుంది. అస్సలు ఏమి చాలా బాగా వస్తుందండి. మీరు కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు ఈ విధంగా అయితే. ఇలా ఒత్తేసిన తర్వాత అంతవరకు పొయ్యి పైన నేను పెనం వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాత ఇలా చేయితో తీసి వేసేసుకోవటమే. ఇలా మీడియం ఫ్లేమ్లో వేసుకొని కాల్చుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని నెయ్యి వేసి కాల్చుకోవాలి. రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకున్న తర్వాత రెండు వైపులా మంచిగా నెయ్యి వేసుకొని కాల్చుకొని అన్ని బొబ్బట్లు కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా చేసుకున్నామంటే ఇలా చిన్నగా చేసుకోవాలండి, పెద్దగా చేసుకోకూడదు. చాలా బాగుంటాయి. మంచిగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా కాలుతాయండి. ఇలా కాలిన తర్వాత తీసేసుకోవటమే. మీరు ఇలా అరిటాకుతోని చేయి పైన తీసేసి వేయలేము అనుకుంటే అరిటాకుతోనే డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఈ పెనం పైన వేసుకొని కాల్చుకోవటమే. అన్ని బొబ్బట్లు కూడా ఇలాగే చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టము, అందరికీ నచ్చుతాయండి ఈ బొబ్బట్లు. ఎక్కువగా చేస్తుంటాను. చాలా రుచిగా కూడా ఉంటాయి. పప్పుతో పప్పుతో బొబ్బట్లు చేసే వాటికంటే ఇవి చాలా రుచిగా ఉంటాయండి. బయట మన కోవా బొబ్బట్ల కంటే ఇలా ఇంట్లోనే ఇలాంటి బొబ్బట్లు చేయండి. ఈ టేస్ట్ బయట ఎక్కడ దొరకదండి, అంత రుచిగా ఉంటాయి. మీరు ఈ బొబ్బట్లు ఇలా కాకుండా ఇలా చేయి పైన కూడా పిండిని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయిల పైన ఇలా పిండిని వెడల్పుగానేసి లోపట మళ్ళీ కొవ్వ పెట్టేసి ఇలా మొత్తం క్లోజ్ చేసేయాలి. చేసిన తర్వాత మళ్ళీ అరిటాకు పైన ఇలా ఒత్తేసేయటమే.
చేతికి అంటుకోకుండా కొద్దిగా నెయ్యి రాసుకుంటూ ఇలా ఒత్తేసేయటమే. ఇలా చిన్నగా ఒత్తేసిన తర్వాత మీ సైజ్ అనేది మీకు మందంగా ఉండాలా పల్చగా ఉండాలా అది చూసుకొని పెట్టుకోవటమేనండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. మీడియంగా అయితేనే చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయి. మరీ సన్నగా అయినా కానీ బాగుండవు, మరీ లావుగా అయినా కానీ బాగుండవండి బొబ్బట్లు ఇవి. చిన్నగా మీడియం సైజులో చేసుకోండి. అలాగైతే అన్ని బొబ్బట్లు కూడా చక్కగా పొంగుతూ ఈ నెయ్యి వేయగానే రెండు వైపులా కాలిన తర్వాత నెయ్యి వేసుకొని కాల్చుకోండి. అలాగైతే అన్ని బొబ్బట్లు కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ సైజులో ఈ విధంగా చేశాను నేనైతే. ఎప్పుడు ఇలాగే చేస్తానండి, ఇలాగే చేసుకోవాలి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కోవా బొబ్బట్లు చాలా మృదువుగా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మళ్ళీ అన్నీ కాల్చుకున్న తర్వాత కొద్దిగంత నెయ్యి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చాలా మెత్తగా చాలా రుచిగా ఉంటాయి. వేడివేడిగా అయితే చాలా బాగుంటాయండి బొబ్బట్లు. చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయి, ఎప్పుడైనా తినేసేయచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే చేసుకుంటారు, బయట ఎప్పుడు తినాలని కూడా అనుకోరండి. ఈ బొబ్బట్లు అంత రుచిగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. మిడిల్లో ఆ పూర్ణం అనేది, ఆ బొబ్బట్టు, ఆ కోవా అనేది అలాగే ఉంటుంది. రెండు వైపు చక్కగా పొంగుతూ చాలా బాగా మెత్తగా వస్తాయండి. ఈ విధంగా ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.